Hello, welcome to Proddatur Voice. నేను మీ సెల్వం సుధాకర్. ముందుగా అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన గాంధీ రోడ్డులో ఉన్నాం. గాంధీ రోడ్డులో దీక్షిత్ ఫుడ్ కోర్టు నూతనంగా స్థాపించారు. మరి కొద్ది గంటలలో మన శాసనసభ్యులు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. గాంధీ రోడ్డులో అంటే ఇప్పుడు మీరు ఇక్కడ అని మీకు సందేహం రావచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ వినాయక్ నగరు, ఇది వినాయక్ నగరు. ఇటు చూస్తే కురటికాల వీధి, ఇది కురటికాల వీధి అండి. ఇంకా పక్కనే శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్, ఈ పక్కనే దీక్షు ఫుడ్ కోర్టు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఒకప్పుడు ఈ ప్లేస్ ను సుందరాచార్ల క్లబ్ అనేవారు. ఈ పదం చాలా మందికి పాత వాళ్ళకి తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు. అయినా కూడా మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు గాంధీ రోడ్డులో ఇక్కడ దీక్షిత్ ఫుడ్ కోర్టు దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఇందులో ఏమేమి స్పెషాలిటీ అంటే మీకు అక్కడ ఆ విజువల్స్ అని చూపిస్తాను. Please come. ఇప్పుడు మనం లోపల ఉన్నాం. ఇక్కడ చూస్తే మంచి అప్స్టేర్ మాదిరి ఒక బిల్డింగ్ మాదిరి మనకు కనిపిస్తూ ఉంది. పైన ఫ్యామిలీ కూర్చోవచ్చు. కింద గార్డెన్ చూడు, ఇది అందంగా చైర్లు వేసేసి ఒక టేబుల్ అని ఇక్కడ చక్కగా ఏర్పాటు చేశారు. కింద కూర్చొని ప్రతి ఫ్యామిలీ కూడా పీస్ఫుల్గా మన మైండ్ ఫ్రీగా ఉండి టీ కానీ కాఫీ కానీ ఇక్కడ ఐటమ్స్ కూడా మీకు వివరిస్తాను. ఇంకా మెనూ ఇంకా నా దగ్గర రాలేదు, వస్తానే మీకు అందులో ఉన్న మెనూలో ఉన్న ఐటమ్స్ అని మళ్ళీ మీకు వివరిస్తాను. ముఖ్యంగా ఇప్పుడు మనం గార్డెన్ చూస్తున్నాం. గార్డెన్లో ఎంత అందంగా ఉందో ఒకసారి చూడండి. ఇటు బాత్రూమ్స్ కానివ్వండి, టాయిలెట్స్ ఉన్నాయి.
ఇక్కడ కూర్చోడానికి గ్రీనరీస్, చెట్లు, ముఖ్యంగా మన ఫ్యామిలీలు, మన పిల్లలు వచ్చి ఇక్కడికి ఒక 10 నిమిషాల పాటు ఆనందంగా టెన్షన్ అన్ని మర్చిపోయి ఈ వాతావరణంలో మీ ఇడ్లీ, టిఫిన్స్, ఏదైనా మనం ఇక్కడ ఏమున్నాయో మెనూ నాకు కూడా తెలియదు, మెనూ వస్తుంది. తర్వాత ఏంటంటే పైన కూడా కూర్చొని చక్కగా ఎంజాయ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇంకా మెనూ రాగానే మీకు అందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయని మీకు వివరిస్తాను, కొద్దిగా వెయిట్ చేయండి. ఇప్పుడే మన శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఇప్పుడే వచ్చారు, ఆయనకు స్వాగతం పలుకుదాం. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రముఖులు ఇక్కడికి హాజరై ఉన్నారు. మరి కొద్ది నిమిషంలో ఇక దీక్షు ఫుడ్ కోర్టు ఈ యొక్క క్యాంటీన్ని మన గౌరవనీయులు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రారంభిస్తారు.
ప్రొద్దుటూరులో గాంధీ రోడ్లో పూర్వం సుందరాచార్య క్లబ్లో దీక్షు ఫుడ్ కోర్ట్ ప్రారంభించడము సంతోషకరమైన విషయము. ఎత్తంటే మనము దేశము నాగరికత వైపు పరుగులెడుతుంది. ఎక్కడ మనకు సౌకర్యాలు ఉన్నాయి, ఎక్కడ ఫుడ్ బాగుంటుంది, ఎక్కడ టీ బాగుంటుంది, ఎక్కడ కాఫీ బాగుంటుంది అంటే అందరికీ అక్కడ చేరుకుంటే పరిస్థితి ఉంటా ఉంది. కాబట్టి నేను ఇందాక టీ తాగినాను, చాలా బాగుంది టీ. మరి నిదానంగా ఫుడ్ కూడా ప్రారంభోత్సవం చేస్తారు. ఇక్కడ కూర్చునే దానికి అకామిడేషన్ కూడా బాగా ఉంది. ఎందుకంటే ఒక పార్క్ లాగా డెవలప్ చేసి ఇక్కడ కొంత ఏదైనా కొంత సమయం గడపాలనుకుంటే కూడా ఇక్కడికి వచ్చి ఏదో కాఫీ కానీ మిగతా టిఫిన్లు కానీ ఆర్డర్ ఇచ్చి ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా కొద్దిసేపు కాలం గడిపిస్తే కొంత ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చెట్లు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక పార్కు లాగా ఏర్పాటు చేసినారు కాబట్టి భవిష్యత్తులో బాగా కష్టపడాలి. దీన్ని స్థాపించిన వాళ్ళందరూ ఎంత బాగా కష్టపడితే జీవితంలో అంత వాళ్ళకు ప్రాఫిట్ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ దీనిని మర్చిపోకుండా మళ్ళీ ఇక్కడికే ఇక్కడికే పోవాలనేటట్టు ఇక్కడ ఆహార వస్తువులు కానీ, కాఫీ, టీలు కానీ ఏమాత్రము కాంప్రమైజ్ కాకుండా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే తప్పకుండా ప్రొద్దుటూరులో మంచి ఈ ప్రాంతానికి పోదాం పని ప్రతి ఒక్కరు అనుకొని వచ్చేదానికి ఉంది. ఇక్కడ కొద్దిగా కూర్చుండేదానికి, నిలబడేదానికి కూడా మంచి వస్తుంది కాబట్టి వేరే టీ ఉండబడిన ఏరియాలో ఇంత వసతి లేదు. కాబట్టి అందరూ ఇక్కడ వచ్చి దీనిని బాగా డెవలప్ చేసి భవిష్యత్తులో ఇంకా ఇంకా పెద్దగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదండి మన పెద్ద ఆయన చెప్పిన మాటలు వినండి. చక్కటి వాతావరణము, అందమైన వాతావరణము, పచ్చగా పార్కు, పిల్లల కోసము, ఫ్యామిలీ కోసం ఇక్కడ కూర్చొని ఒక 10 నిమిషాల సేపు ఆహ్లాదంగా మన టెన్షన్లన్నీ మర్చిపోయి ఫ్రీగా ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ బాగా చేశారు. ఇంకా మరి కొన్ని విజువల్ మీకు చూపిస్తాను, వెయిటింగ్. वाह वाह ताज, वाह वाह ताज, वाह, क्या सीन है, क्या कमाल है यार, क्या టేస్ట్ है. చూడండి టేస్ట్. చాయ్ చమక్కుర్రా తాగరా భాయ్ అంటూ మీరు చమక్కుర్రా తాగండి. ఆ టేస్ట్ మటుకు ఇక్కడ మన మాస్టర్ జీ ఉన్నారు, దేఖియే ఆయన ఎలా ఆనందంగా నవ్వుతూ ఆస్వాదిస్తూ చాయ్ అందరికి ఇస్తున్నారండి. అది చాయ్, గరం గరం చాయ్, చాయ్ వాలే. అస్సలాము అలైకుం భాయ్, అస్సలాము అలైకుం. అదండి చాయ్ తమక్కుర్రా తాగరా భాయ్, చాయ్ తమక్కుర్రా తాగరా భాయ్.
దీక్షు ఫుడ్ కోర్ట్ పేరుతో ఒక మంచి ఆహారశాలను ప్రారంభించడం జరుగుతూ ఉంది. గాంధీ రోడ్ లోనే మంచి కాలేజీలు, హాస్పిటళ్లు, మంచి రద్దీ అయిన ప్రాంతంలో మంచి ఆహారశాల పెట్టి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రొద్దుటూరుకు వచ్చిపోయే ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాల వారికి మంచి నాణ్యమైన భోజనం పెట్టాలా, ఆరోగ్యరీత్యా కూడా అందరూ బాగుండాలా, డబ్బు ముఖ్యం కాదు, పారిశుద్ధ్యము, ఆరోగ్యము బాగుండాలనే ఆలోచనతో ఈ రోజు ఈ ఫుడ్ కోర్ట్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలంతా రవాణా సౌకర్యము బాగా ఉంది. ప్రొద్దుటూరుకు ఈ ఫుడ్ కోర్టుకు వచ్చి ఈ వ్యాపార అభివృద్ధికి తోడ్పడి మీరు మీ ఆరోగ్యాలను బాగుపెట్టుకోవాలని, ఈ వ్యాపార సంస్థను దఫాదఫాలుగా అభివృద్ధి చెందేలాగా అందరూ ప్రార్థించాలని నేను ఈ సందర్భం కోరుకుంటూ, వ్యాపార నిలయం ప్రొద్దుటూరు పట్టణం బట్టల వ్యాపారం, బంగారు వ్యాపారం, మండి వ్యాపారం, జౌళి వ్యాపారం, అన్ని రంగాల్లో వ్యాపార రంగాల్లో ప్రసిద్ధిగాంచిన ప్రొద్దుటూరు. ఇటువంటి ప్రొద్దుటూరులో ఈ దీక్ష ఫుడ్ కోర్ట్ అనే పేరుతో ఇంత విశాలమైన గార్డెన్ ఏరియా ఏర్పాటు చేసి ఫ్యామిలీ రెస్టారెంట్ మాదిరిగా ఏర్పాటు చేయడము ప్రొద్దుటూరుకు మన అందరికీ ఒక అదృష్టంగా భావించాలి. యాజమాన్యాన్ని కూడా మేము కోరుకునేది ఏమంటే ఫుడ్, భోజనము మంచి తృప్తికర, నాణ్యమైన, రుచికరమైన భోజనం పెట్టండి. ఒక 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, శుభ్రత బాగా పాటించాలి. అందరూ ప్రజలంతా కోరుకునేది అదే. కాబట్టి మీరు పెట్టిన దానికి చాలా చాలా మేము గర్విస్తున్నాము, సంతోషపడుతున్నాము. మీ వ్యాపార అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఏరియాలో ఈ గార్డెన్ ఉండే ఏరియా ఎక్కడా లేదు. ఈ మంచి స్థలము ఈ ప్రాంతంలో మీరు ఈ వ్యాపార అభివృద్ధి చేసుకోవడము చాలా సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు గాంధీ రోడ్లో మంచి సెంటర్లో మంచి ప్రదేశంలో దీక్ష ఫుడ్ కోర్టు ఓపెన్ చేయడం జరిగింది. బాగా ఖర్చు పెట్టి పరిశుభ్రంగా మంచి వాతావరణం ఉండేట్టుగా ఫ్యామిలీస్ కూడా వచ్చి కూర్చుండే ఎంజాయ్ చేసే ఏర్పాటు చేయడం జరిగింది. కావున బాగా యాజమాన్యం కూడా మంచి క్వాలిటీ అందించేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మంచి వాతావరణంలో వ్యాపార అభివృద్ధి జరగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
నమస్తే. దీక్ష ఫుడ్స్ ఈరోజు కొత్తగా ప్రారంభమైంది ప్రొద్దుటూరులో, గాంధీ రోడ్లో. మా మిత్రులు ఇది ఉత్సాహంగా ప్రారంభం చేసినారు. ఇది దినదిన ప్రవర్ధమానం కావాలని, వీరి ఆర్థికోన్నతికి ఇది ఉపయోగపడాలని మనసారా కోరుకుంటున్నాము. ఫ్యామిలీస్తో వచ్చి కలిసి కూర్చోవడానికి కానీ ఈ వాతావరణాన్ని బాగానే అరేంజ్ చేసినారు. సో పబ్లిక్ ఎంజాయ్ చేసినట్టుగా, ఫుడ్ ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది. వీళ్ళకు ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. అంతేకాకుండా ఇంటి దగ్గర నుంచి కూడా వీళ్ళు ఆర్డర్స్ చేసుకోవడానికి స్విగ్గీ, జొమాటోలతో టైఅప్ అయి ఉన్నారు కాబట్టి వీటిని ఒకసారి రుచి చూసి ఇంటి దగ్గర నుంచి కూడా ఆర్డర్ చేసుకునే దానికి అవకాశం ఉంది. మీకు ఇంటి దగ్గరికే డెలివరీస్ వస్తాయి. ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. Wish you all the best.
ఇక్కడ ఇప్పుడే ఒక ఫ్యామిలీ వచ్చారు, ఒక బాబుతో ఇద్దరు ఇక్కడ కూర్చొని వాళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. వారి మాటల్లో విందాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉంది సార్ వాతావరణం?
వాతావరణం చాలా బాగుందండి ఇక్కడ. క్లైమేట్ మనకు మెయిన్ సెంటర్లో వచ్చేసి ఇంత కూల్ క్లైమేట్లో చాలా బాగుంది. ఫ్యామిలీగా వచ్చినాం మేము అంతా కలిసి. స్టోరేజ్ చాలా బాగుంది, ఫుడ్ కోర్ట్.
బోర్డులో ఉన్న ఐటమ్స్ ఇక్కడ రాశారు. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఒకసారి చూస్తే మీరు గమనిస్తే, ఇటు పక్క నుంచి చూస్తే మనకు లైవ్ కుండ బిర్యానీ, తందూరి చాయ్, BBQ chicken, shawarma, కుండ లస్సీ, మజ్జిగ, coconut juice, fresh fruit juice, ఇవి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. ఇంకోటి ముఖ్యంగా లైవ్ కుండ బిర్యానీ అంటే మామూలు కుండ బిర్యానీ మనం చూసాం, బార్ రెస్టారెంట్లో చాలా హోటల్లో చూసాం. కానీ అలా కాకుండా లైవ్ కుండ బిర్యానీ అంటే మన ఎదురుగానే అక్కడ ఏమేమి చికెన్ మటన్ కావాలో అక్కడ ఉన్న మన ముందరనే మాస్టర్లు కలిపి కుండ బిర్యానీ చేస్తారంట. అది మళ్ళీ మీకు చూపిస్తాను విజువల్తో. ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్లో ఇక్కడ ఉండి మన బోర్డులో వస్తే ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయండి. ఇంకా పైన హాల్ ఉంది. ఆ హాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పైన ఉన్న వాతావరణం అవసరం మనం చూద్దాం రండి.
ఇప్పుడు పైన ఉన్న హాల్లోకి వచ్చాము. మీరు గమనించినట్లయితే ఇక్కడ పైన చల్ల గాలి, పైన షెడ్డు, ఫ్యాన్లు. ఇటు చూడండి ఒకసారి, ఇక్కడ టేబుల్స్ వేశారు. టేబుల్స్ లేడీస్కి, ఫ్యామిలీ, ఇటుపక్క ఫ్యామిలీకి, యూత్కు కావాల్సిన సదుపాయాలన్నీ ఇక్కడ మన దగ్గర ఉన్నాయి. చల్లగాలి పీల్చుకుంటూ, మంచి టీ తాగుతూ, మంచి ఫుడ్ తింటూ, మీ పిల్ల పాపలతో సంతోషంగా ఒకరు మనశ్శాంతిగా అక్కడ కూర్చొని మన హ్యాపీగా తింటా ఉండి ఎలా ఉంది చూడండి మీరు. లైట్లు ఉన్నాయి, అవుట్డోర్ గాలి, ఇటుపక్క గాలి ఉంది, చల్ల గాలి వస్తుంది. ఇట్లా చక్కని వాతావరణం, హాలు, ఇంకా కింద కూడా మంచి మంచి గార్డెన్ ఉంది. ఇలా తీసినట్టయితే చూడండి, ఇక్కడ అందరు హ్యాపీ, ఇలా అందరూ పెద్దవాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు చల్ల గాలికి. తర్వాత ఇక్కడ ఫ్యామిలీ, ఇక్కడ మన ఈ రెస్టారెంట్ ఓనర్స్ ఫ్యామిలీ అండి ఇక్కడ ఉన్నారు. మరి కిందకి వెళ్ళిన తర్వాత, పార్కులోకి వెళ్ళిన తర్వాత ఇంత చక్కని ఐడియా వారికి ఎలా వచ్చిందో ఇలా చేయాలని వారి మాటల్లో మళ్ళీ తెలుసుకుందాము. నమస్తే నమస్తే మేడం.
నమస్తే నమస్తే.
మొత్తానికి సార్, ఈ రెస్టారెంట్ చాలా కాస్ట్లీగా చాలా బాగుందని కింద ప్రేక్షకులు చెప్తున్నారు. ఎందుకు ఈ థాట్ మీకు ఎందుకు వచ్చింది?
ఈ
ఇంత కాస్ట్లీగా, ఇంత భారీగా బడ్జెట్తో మీరు పెట్టారు కదా. అంటే గతంలో చూసిన చాలా మంది ఇక్కడ ఊర్లో ఉన్నాయి, అలా కాకుండా మీరు డిఫరెంట్ గా ఉన్నాయి. ఎలా మీకు థాట్ వచ్చింది?
కాస్ట్లీ అనేది ఏం కాదు, కానీ మీరు కాస్ట్లీ అంటున్నారు. ఇది వాతావరణం ఇలా ఉండడం వల్ల మంచి వాతావరణంలో మనం కూర్చోబెట్టడం, దానివల్ల మంచి ఈ వాతావరణంలో ఫ్యామిలీ కూర్చొని మంచిగా ఆనందంగా మంచి రీజనబుల్ రేట్స్లో మంచి ఫుడ్ అందియాలనే ఉద్దేశంతో పెట్టాము.
మంచి వాతావరణంలో ఒక ఫ్యామిలీ,
మంచి గార్డెన్ పెడితే బాగుంటుందని ఆలోచన చేశాను నేను. ఆ విధంగానే చేసుకుంటూ వచ్చినాను. అదే విధంగా సక్సెస్ కావడానికి చూస్తున్నాను.
అంటే ముఖ్యంగా ఫ్యామిలీ పిల్లలు వచ్చి ఇక్కడ వాళ్ళు ఎంజాయ్గా ఆనందంగా గడపడానికి ఒక వాతావరణం బాగుంది అందరూ నాకు కింద. ఇంకా ఇక్కడ ఐటమ్స్ మీరు ఇందాక జ్యూస్ అంటే ఎండాకాలంలో ఉన్నాయి కదా,
ఐటమ్స్ వచ్చేసి కోకోనట్ జ్యూస్ అనేది మన ప్రొద్దుటూరులో ఇంతవరకు ఎక్కడా లేదు. అది రాజమండ్రి ఏదో తూర్పుగోదావరి జిల్లా సైడ్ అటు సైడ్ ఏదో ఉన్నాయి, కానీ
ముఖ్యంగా కోకోనట్ జ్యూస్ సార్,
కొత్తగా మన ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో అదొకటి. దాని తర్వాత తందూరి చాయ్ అనేది అదొక స్పెషల్గా మేము యూపీ నుంచి ఆ మట్టి కప్పులను తెప్పించి ఆ మట్టి కప్పుల్లో టీ ఇవ్వడం వల్ల ప్రజలకు ఆరోగ్యంగా మళ్ళీ మనం ఓల్డ్
పాత సంప్రదాయాలకి
స్టైల్లో పాత సాంప్రదాయాల విధంగా దాన్ని మళ్ళీ నేను
నేను కూడా విన్నాను సార్. కింద కూడా అన్నారు మన ప్రముఖులు కొందరు వస్తారు, చాయ్ తాగుతుంది, చాలా బాగుంది ప్లేస్. ఈ మట్టి కప్పులు ఎక్కడి నుంచి అంటే ఆయన చెప్పాడు, ఫస్ట్ ఇక్కడ ఢిల్లీ సైడ్ లాలూ ప్రసాద్ యాదవ్ అక్కడ స్టార్ట్ చేశారంట. అక్కడ రాజస్థాన్లో నేను విన్నాను. తర్వాత మన ఆంధ్రలో ఎక్కడ లేదండి,
ఇది ఎక్కడ ఉన్నాయి కానీ చాలా తక్కువ.
మన దీంట్లో
తెలంగాణలో ఉన్నాయి కానీ మన సైడ్ లేవు. మనం ఇప్పుడు కొత్తగా తెప్పడం మనమే
మీరు ప్రథమంగా ఇక్కడ మన ఊరికి మీరు తెప్పించారు, అదే అంటున్నాను సార్.
యూపీ నుంచి తెప్పించాను అనమాట.
జనంగా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయండి.
Coconut juice.
దీని తర్వాత చాయ్ అయిపోయిన తర్వాత మజ్జిగ ఉంటాయి, లస్సీ, బాదం పాలు అన్నీ ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి morning non veg tiffins, dosa, puri, అలసంద వడ, జొన్న రొట్టె.
ఇంతవరకు నాన్ వెజ్ ఆ విషయాల గురించి ఆయన చెప్పారు. మరిన్ని విషయాలు మన లొకేషన్ చేంజ్ చేసుకున్నాం, కింద గార్డెన్లో కూర్చొని ఇంకా మాట్లాడదాం చక్కగా. ప్లీజ్. ఇంతవరకు జ్యూసులు చాయ్ వరకు చెప్పారు, బాగానే ఉంది. మీరు నాన్ వెజ్ అన్నారు కదా, అది ఐటమ్స్, అవి ఏమి ఐటమ్స్ చెప్పండి.
నాన్ వెజ్లోకి వచ్చేసి నాన్ వెజ్ టిఫిన్స్ మా ప్రత్యేకత దోశ, పూరి, అలసంద వడ, జొన్న రొట్టె. ఈ 4 ఐటమ్స్లో కర్రీస్ వచ్చేసి చికెన్, మటన్, నాటుకోడి, తలమాంసం. ఈ ఐటమ్స్ టిఫిన్స్లోకి, ఈ 4 ఐటమ్స్లోకి ఇవి కాంబినేషన్ అన్నమాట. అది దాని తర్వాత వచ్చేసి మధ్యాహ్నం నుంచి వచ్చేసి మళ్ళీ లైవ్ కుండ బిర్యానీ ఉంటుందన్నమాట. లైవ్ కుండ బిర్యానీ, లైవ్ కుండ బిర్యానీలో కూడా ఒక కస్టమర్ వచ్చి మనల్ని ఒక కస్టమర్ బాస్మతి రైస్తో బిర్యానీ అంటే ఇష్టపడతాడు, ఇంకొక అతను ఎన్డీఏలో జీలకర్ర మసాలా అంటే ఇష్టపడతాడు, ఇంకొక అతను చిట్టి ముత్యాలు. ఎవరికి ఏమి కావాలంటే అది లైవ్లో 45 minutes time mutton and chicken రెండు దమ్ బిర్యానీ. దాని తర్వాత మామూలు దమ్ బిర్యానీ అవి కూడా సింగిల్ పర్సన్ వచ్చి కుండ బిర్యానీ అంటే 4 మెంబర్స్ అవుతుంది. సింగిల్ పర్సన్ వచ్చి బిర్యానీ కావాలంటే కుండ బిర్యానీ తినలేడు. దానికోసం అన్నమాట మామూలు బిర్యానీ అది కూడా ఉంటుంది, 1 పర్సన్ కూడా ఇది కూడా. దీనికి ఇంకో కాంబినేషన్ ఏంటంటే బిర్యానీలో ఒక కప్పు రైస్, మిరియాల రసం అవి కూడా మేము అందుబాటులో పెడుతున్నాం అన్నమాట. ఈవినింగ్ టైం వచ్చేసరికి ఈవినింగ్ వచ్చేసి ఫాస్ట్ ఫుడ్, చైనీస్ ఐటమ్ మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట. దాంట్లో వచ్చేసి ఇంకా చైనీస్ ఫుడ్ అయితే అన్నీ ఉంటాయి. దాని తర్వాత వచ్చేసి ఈవినింగ్ బార్బిక్యూలో చికెన్ కడ్డీలు, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి.
విన్నారు కదా ఆయన మాటల్లోనే నాన్ వెజ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ మార్నింగ్, మధ్యాహ్నము, ఈవినింగ్, సాయంత్రం ఏమేమి ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయో ఆయన వివరించారు. మాస్టర్స్ రేపో మన్నాడో ఊరు నుంచి వస్తారంట. రాగానే ఆ లైవ్ కుండ బిర్యానీ ఈ విజువల్స్ అన్ని మళ్ళీ మీకు లైవ్లో చూపిస్తాను. ఇప్పుడు చూశారు కదా, ఒకసారి చూడండి, ఒకసారి లాంగ్ షాట్లో చూడండి. అందరూ అక్కడ ఉన్న మనుషులందరూ బాగా హ్యాపీగా టీ తాగుతున్నారు. ఈ లాంగ్ గార్డెన్లో చూడండి, అందరూ ఫ్రీగా ఎలా ఆనందంగా కూర్చున్నారు. ఇలా టేబుల్స్, చైర్స్, గార్డెన్ ఇట్లా అందంగా ఒక ఫ్యామిలీ వచ్చి కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేసి అబ్బా చాలా మనశ్శాంతిగా ఉందండి ఇక్కడ వచ్చిన తర్వాత అనే విధంగా ఉందండి. ముఖ్యంగా చిన్నపిల్లలకు మీకు ఇంకో విషయం చూపిస్తాను రండి. ఇక్కడ చిన్నపిల్లలు ఇక్కడ కూర్చొని ఫ్యామిలీ కూర్చొని ఆ చాయ్ కానీ ఆ టిఫిన్ తింటూ ఎదురుతూ ఉన్న ఇక్కడ స్క్రీన్ పెట్టారండి. ఇక్కడ చిన్నపిల్లలకు కావాల్సినంత డాక్యుమెంట్స్ మూవీ కానీ, మంచి ఫిలిమ్స్ కానివ్వండి, కార్టూన్స్ కానివ్వండి, ఇలాంటి వీడియోస్ కూడా ఇక్కడ ప్లే చేస్తారంట. ఈ స్క్రీన్లో ఆ మూవీ చూసుకుంటూ ఆ ప్లే చేస్తున్న పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎట్లా సార్ ఈ పిల్లలకు ఎట్లా మీరు స్క్రీన్? ఆయన ఉద్దేశం ఏంటంటే ఫ్యామిలీ కూర్చొని వాళ్ళ ఇల్లు లోపల వాళ్ళు తింటూ ఆస్వాదిస్తూ అందమైన వాతావరణాన్ని ఈ స్క్రీన్లో వస్తున్నటువంటి ఏవైతే మూవీస్ ఉన్నాయో ఆ పిల్లలు నచ్చినవి, తర్వాత కార్టూన్స్ ఇలాంటి ప్లే చేస్తారంట. మంచిదండి, మంచి వాతావరణం అండి. మీకు అన్నీ ఇప్పుడు చెప్పాను, ఆయన ఏం చెప్పారో ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ దీక్షు ఫుడ్ కోర్టు, కోర్టు అనగానే మీకు ఏదో సుప్రీంకోర్టు హైకోర్టు కాదండి, మీరు అక్కడికి వెళ్ళకండి. కోర్టు అంటే ఇక్కడ ఫుడ్ కోర్టు అంటే ఫుడ్ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయంటే ఒక వాతావరణం అనమాట. దాన్ని మాత్రం మీరు మనసులో పెట్టుకోండి. ఇంకా కొన్ని లైవ్లో తీసే విజువల్స్ మరిన్ని ఎపిసోడ్లో చూపిస్తాను. ఇప్పుడు మీరు చూశారు అందమైన వాతావరణం. ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. నా పక్కన కుర్రాడు చూడండి, రెడ్ టీ షర్ట్ వేసుకొని. హాయ్, ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? ఓకే ఓకే, కొద్దిగా మొహమాట పడుతున్నాడు. ఇప్పుడైతే దీక్షు ఫుడ్ కోర్టును అయితే ఏ పేరు పెట్టారో ఈ అబ్బాయి పేరు దీక్ష అండి. చాలా మొహమాటము, కొద్దిగా మాట్లాడే కొద్దిగా ఆయన ఇది ప్రాబ్లం కాబట్టి ఈ పేరు మీదనే వాళ్ళ నాన్నగారు దీక్షు ఫుడ్ కోర్టు అనే పేరు నామకరణం చేసి ఇక్కడ స్థాపించారు. Thank you. మీరందరూ కూడా ఈ వాతావరణంలోకి వచ్చి ఈ ఐటమ్స్ను తిని ఆస్వాదించి ఒకసారి టేస్ట్ కూడా మీకు ఎలా ఉందో మీరు చెప్తే మరిన్ని విషయాలతో కలుసుకుందాం. కొద్ది బ్రేక్ తీసుకున్నాం ప్లీజ్. అదండి విషయాలు. ఇవాళ మన గాంధీ రోడ్లో నూతనంగా ప్రారంభించినటువంటి దీక్షిత్ ఫుడ్ కోర్టు ఆ విషయాలను మనం తెలుసుకున్నాం. మీరు తప్పకుండా ఇక్కడికి వచ్చేసి ప్రతి ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేసి చక్కటి వాతావరణంలో కూర్చొని మీ తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మరొకసారి ఇక్కడ చూస్తే మన ఈ ఓనర్ గారికి వాళ్ళ మిత్రులు ఆల్ the best చెప్తున్నారు. నేను కూడా మా PRODDATUR VOICE తరపు నుంచి కూడా ఆల్ the best చెప్పబోతున్నాను. Sir thank you sir. మా తరపు నుంచి కూడా wish you all the best. మీరు చక్కగా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మంచి రెస్టారెంట్ మన ఊర్లో ఉంది ఫ్యామిలీకి. మీకు ఆల్ the best. మీకు చక్కగా ఇలాంటి ముందుకు ఇంకా భవిష్యత్తులో ఇంకా పైకి ఎత్తు ఎదగాలని. Thank you, thanks once again, thanks a lot.